మాజీ మంత్రి హరీష్ రావు మీడియాతో మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం సంబంధించిన భూమి అది వ్యవసాయ భూమి నుంచి వ్యవసాయేతర భూమిగా కన్వర్ట్ చేస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వు ఇది ఎప్పుడు ముప్పై నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ కు ఇది కన్వర్షన్ చేసినారు చేసినప్పుడు అన్ని చూసే చేస్తారు కదా అందులో శిఖం భూమి ఉన్న ఎఫ్టిఎల్ భూమి ఉంటే చేయరు కదా వెన్ ఇట్ ఈజ్ కన్వర్టెడ్ ఫ్రమ్ అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ అవన్నీ ఉన్నాయా లేవా చూసుకునే చేస్తారు నంబర్ వన్ నంబర్ టూ ఇరిగేషన్ డిపార్ట్మెంటు అప్పుడు సర్వే చేసి చాలా స్పష్టంగా ఇందులో ఎఫ్టిఎల్ భూమి కాని బఫర్ గాని లేదు అని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి లెటర్ ఇందులో ఎంతో స్పష్టంగా చెప్పిందంటే ద డిస్టెన్స్ బిట్వీన్ ద ఫుల్ ట్యాంక్ లెవెల్ కౌంటర్ అండ్ అప్లికెంట్ ల్యాండ్ ఈజ్ మెజర్డ్ ఇట్ ఈజ్ టు సర్టిఫై దట్ అప్లికెంట్ ల్యాండ్ ఇస్ నాట్ ఎఫెక్టెడ్ ఇన్ ద ఫుల్ ట్యాంక్ లెవెల్ అండ్ బఫర్ జోన్ ఆఫ్ నాదెం చెరువు ఇంత స్పష్టంగా అందులో ఎఫ్డిఎల్లో కానీ బఫర్ లో గానీ లేదని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కొలిచి సర్వే చేసి అప్పుడు రిపోర్ట్ ఇచ్చింది దాని తర్వాత మీరు జాయింట్ సర్వే ఇరిగేషన్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి జాయింట్ సర్వే చేసి వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చింది ఇది దానికి సంబంధించిన పేపర్ ఈ జాయింట్ సర్వేలో కూడా మీరు చూస్తే ఇట్ వాజ్ అబ్జర్వ్డ్ దట్ నో పార్ట్ ఆఫ్ ల్యాండ్ ఇన్ సర్వే నంబర్ ఎయిట్ థర్టీన్ పార్ట్ ఆఫ్ ఈజ్ కమింగ్ అండర్ ఎఫ్టిఎల్ అండ్ బఫర్ జోన్ ఏరియా ఆఫ్ నాదం గట్ కేసర్ మేడ్చల్ డిస్టిక్ ఒక చిన్న ముక్క కూడా ఎఫ్టీఎల్ లో గానీ బఫర్లో గానీ రావడం లేదని రెవెన్యూ మరియు ఇరిగేషన్ శాఖలు సంయుక్త సర్వే చేసిన తర్వాత ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆ తర్వాత జిల్లా కలెక్టర్ అప్పుడు ఎంవి రెడ్డి గారు ఉన్నారు జిల్లా కలెక్టర్ గారు కూడా ఆయన జిల్లాకు సంబంధించినటువంటి మీటింగ్ హై లెవెల్ మీటింగ్ జిల్లాది పెట్టి వారు కూడా రిపోర్ట్ ఇచ్చిండ్రు ఇది జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది ఇందులో జిల్లా కలెక్టర్ గారు కూడా ఏం రిపోర్ట్ ఇచ్చిందంటే ఇన్ దిస్ రిగార్డ్ ఇట్ ఈస్ టు ఇన్ఫార్మ్ దట్ ఎన్వోసీ ఈస్ కన్సిడర్డ్ ఫర్ సర్వే నంబర్ ఎయిట్ థర్టీన్ బై పార్ట్ అడ్మిషరింగ్ సిక్స్ ఏకర్స్ ట్వంటీ గుంటాస్ ఆఫ్ కొర్రేముల విలేజ్ గట్ కేసర్ మండల్ అంటే ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో కూడా అందరూ ఆఫీసర్లు కూర్చొని సర్వే చేసి ఇక్కడ ఎలాంటి ఎఫ్టిఎల్ గాని బఫర్ భూమి లేదని ఆయన ఎన్ఓసి కూడా జిల్లా కలెక్టర్ గారు అప్పుడు ఇచ్చినటువంటి పేపర్ ఆ తర్వాత హెచ్ఎండిఏ కాలేజీ కట్టేటప్పుడు హెచ్ఎండిఏకి వెళ్లి కూడా పర్మిషన్ తీసుకున్నారు ఆ పర్మిషన్ లో కూడా సెల్లార్ ప్లస్ సిక్స్ అప్పర్ ఫ్లోర్స్ కు స్పష్టంగా ఇది హెచ్ఎండిఏ పర్మిషన్ హెచ్ఎండిఏ పర్మిషన్ తోనే కాలేజీ నిర్మాణం కూడా చేయడం జరిగింది అంటే ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఉంది రెవెన్యూ డిపార్ట్మెంట్ నాలా కన్వర్షన్ చేసింది డిస్టిక్ట్ హై లెవెల్ కమిటీ మీటింగ్ లో జిల్లా కలెక్టర్ గారు ఎన్ఓసీ ఇచ్చిండ్రు హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది ఇంత స్పష్టంగా ఉన్న తర్వాత ఇవాళ మీరు ఆయన మీద ఉద్దేశపూర్వకంగా ఈ కుట్రలు చేసి దాడి చేయాలని ప్రయత్నం చేయడం అనేటువంటిది ఇది కేవలం రాజకీయంగా జరుగుతున్న కుట్ర తప్ప ఇంకోటి లేదు మేము అడుగుతున్నా మీరు రండి జర్నలిస్టులు రండి మొత్తం మీడియా సమక్షంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వచ్చి ఫిజికల్ గా కొలవండి అక్కడ మెజర్ చేయండి ఈ రికార్డులన్నీ పరిశీలించండి ఒక్క ఇంచ్ ఉన్నా పల్లారాజేశ్వర రెడ్డి గారు తానే కొట్టేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఆ రోజు చెరువు మత్తడి దుంకేటప్పుడు ఎఫ్టీఎల్ ఎక్కడ దాకుందో చూసి మత్తడి దుంకేటప్పుడు ఎఫ్టీఎల్ ను గుర్తించి దాని నుంచి బఫర్ జోన్ కూడా కొలిచి ఆ రోజు ఎంఓసీ ఇచ్చింది ఇంత స్పష్టంగా ఆధారాలు ఉన్న తర్వాత ఇవాళ పల్లా గారి మీద ఈ రకంగా చేయడం అనేటువంటిది మంచిది కాదు నేను అధికారులను కూడా కోరుతా ఉన్నా ఇలా ప్రభుత్వాలు ఎవరు శాశ్వతం కాదు మీరు అత్యుత్సాహంగా బురదల్లడం చేయకండి నిజంగా ఉంటే చేయండి మేమేమి హైడ్రాక్ వ్యతిరేకం కాదు అక్రమ కట్టడాలను ఖచ్చితంగా కొట్టాల్సిందే దాన్ని మేము మేమేం సమర్థించం ఎక్కడ కూడా ఈ అక్రమాలను మేము సమర్థించం కానీ టార్గెటెడ్గా పొలిటికల్ గా రాజకీయ ప్రేరితమైనటువంటి దాంట్లో అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించొద్దు దయచేసి డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించండి న్యాయం న్యాయాన్ని గుర్తించండి అన్ని చేసిన తర్వాత నోటీస్ ఇచ్చి పద్దతిలో చేయండి ఏదన్నా చేస్తుంది కానీ అధికారం ఉంది కదా అని వాళ్ళు చెప్పింది కదా అని రాత్రికి రాత్రి చేసి బుల్డోజింగ్ పద్దతిని చెయ్యకూడదని చెప్పి మేము అధికారులకు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం ఎందుకంటే రాజకీయంగా అంటే పలారాజేశ్వరరెడ్డి గారు కొట్లాడతాం బీఆర్ఎస్ పార్టీ మేము అందరం కొట్లాడతాం కానీ రాజకీయంగా ఉన్నటువంటి కక్షను అటు విద్యా సంస్థల మీదనో ఆసుపత్రుల మీదనో మనం చేయడం సరి అయింది కాదు రాజకీయ కక్షలకు ఆసుపత్రులు విద్యా సంస్థలు కేంద్రం కాకూడదు అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది ఇది ఒక్క విషయమే కాదు ఇంకా స్పష్టంగా కనబడుతుందంటే రాజేశ్వర రెడ్డి గారి మీద ఆరు కేసులు పెట్టింది ఆ కుటుంబం మీద ఆ కేసులు కూడా ఎట్లంటే అసెంబ్లీ ఎలక్షన్స్ ఎప్పుడట రెడ్డి గారు కండువా వేసుకొని పోలింగ్ కేంద్రంలోకి పోయిందని కేసు పెట్టింది ఎప్పుడు పెట్టింది కేసు ఎలక్షన్ అయిపోయినక ఆరు నెలలకు పెట్టింది రూల్స్ ఏముంటాయంటే ఎలక్షన్ సంబంధించిన కేసులు ఉంటే మూడు నెలల లోపలనే పెట్టాలి పెడితే కూడా అది ఎలక్షన్ ఆఫీసర్లో అధికారులు పెట్టాలి రెడ్డి గారు చేతిలో ఓడిపోయిన వ్యక్తి ఆరు నెలల తర్వాత దరఖాస్తు ఇస్తాడు దాని మీద కేసు రిజిస్టర్ చేస్తాడు ఇట్లా ఈ రకమైనటువంటి అక్రమ కేసులు ఆయన మీద ఒక ఆరు కేసులు పెట్టింది అంతేకాకుండా ఈ రాష్ట్రంలో మరో దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే కేవలం మా పార్టీ ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు మరి రాజశేఖర్ రెడ్డి గారు మల్లారెడ్డి గారు వారి తమ్ముడు ఈ నలుగురు ఐదుగురు కాలేజీలు తప్ప రాష్ట్రంలోని అన్ని ఇంజనీరింగ్ కాలేజీలకు సీట్లు పెంచింది నైంటీ నైన్ పర్సెంట్ కాలేజీలకు సీట్లు పెంచింది ఒక్క నలుగురినే టార్గెట్ చేసింది ఎవరు వాళ్ళు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దానికి జేఎన్టీయు అనుమతి ఉంది సీట్లు పెంచడానికి ఏఐసిటి అనుమతి ఉన్నది అవసరమైన ఎక్విప్మెంట్ ఉన్నాయి ఈవెన్ హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది హైకోర్టు చెప్పింది జేఎన్టీయూ చెప్పింది ఏఐసిటి చెప్పింది అన్ని అన్ని అనుమతులు ఉన్నాయి అన్ని టెక్నికల్గా ఉండాల్సినటువంటి అన్ని ఫీచర్స్ ఉన్నాయి అయినా మా ప్రభుత్వానికి విశేష అధికారం ఉంది వీళ్ళు నలుగురు వాళ్ళు కనుక వీళ్ళకి ఇయ్యం కేవలం టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కనుక మిగతా అందరికి ఇచ్చింది తొంభై తొమ్మిది శాతం కాలేజీలకు ఇచ్చి వన్ పర్సెంట్ కేవలం మా పల్లారాజేశ్వర రెడ్డి గారో మరి రాజశేఖర్ రెడ్డి గారో మల్లారెడ్డి గారు కాలేజీలను టార్గెట్ చేసి వీళ్ళ కాలేజీలకు మాత్రమే సీట్లు పెంచడానికి అనుమతి ఇవ్వలేదు పైగా తగ్గించింది ఇంకా పెంచడం ఇచ్చి తగ్గించింది తగ్గిచ్చింది అంటే దీన్ని బట్టి ఒక్క ఉదాహరణ కాదు మీరు చూస్తే కేసులు పెట్టడం గాని ఇంజనీరింగ్ కాలేజీలలో సీట్లు తగ్గించడం గాని ఇవాళ ఎఫ్టిఎల్ పేరు మీద హైడ్రామా పేరిట ఇవాళ కాలేజీలను కూల్చివేసి విద్యా ఆసుపత్రులను కూల్చివేసేటువంటి కుట్రలు కూడా జరుగుతా ఉన్నాయి రాజేశ్వరి రెడ్డి గారు అన్ని అనుమతులు చూపించినాయి కదా నాలా కన్వర్షన్ ఉంది ఇరిగేషన్ పర్మిషన్ ఉంది డిస్టిక్ హై లెవెల్ కమిటీ పర్మిషన్ ఉంది హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది ఇంక ఈ రాష్ట్రంలో ఒక కాలేజీ కట్టడానికి ఎన్ని అనుమతులు ఉండాలో అన్ని అనుమతులు తీసుకొని రెడ్డి గారు కట్టింది తప్ప ఎక్కడ కూడా ఒక్క తప్పు కూడా చేసిన పరిస్థితి లేదు కానీ మీరు ఇవాళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పరంగా ఇవాళ కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం మంచిది కాదు దీన్ని మానుకోవాలని ఒకవేళ మీకు అనుమానం ఉంటే మీడియా సమక్షంలో అధికారులు వచ్చి పల్లారాజేశ్వర రెడ్డి గారి సమక్షంలో మీరు కొలవండి నోటీస్ ఇవ్వండి దాని ఏదైనా ఒక ఇంచ్ ఉన్న రాజేశ్వర రెడ్డి గారి కొట్టుకోవడానికి సిద్ధంగా ఉండవు కానీ మీరు రాత్రి రాత్రి వస్తే అక్కడ ఏముంటుంది మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీలో చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఉంటాయి ఈవెన్ పిల్లలకు నేర్చుకోవడానికి డెడ్ బాడీస్ కూడా ఉంటాయి అక్కడ ఆ పిల్లలకు ఎన్నో వసతులు ఏర్పాట్లు చాలా ఎక్విప్మెంట్ ఉన్నావు రాత్రి వచ్చి వాటి అన్నింటినీ అట్లే కొట్టేస్తే రేపు ఏమైంది ఆ పిల్లల భవిష్యత్ ఏంది అక్కడ ఉన్నటువంటి ఆస్తుల భవిష్యత్ ఏంది దాని సంగతి ఏంటి అంటే వీళ్ళు ఏంటంటే ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నానికి పాల్పడుతున్నారు కనుక ప్రజలకు ఈ విషయం తెలవాలి కనుక ఈ కుట్ర ప్రజలకు అర్థం కావాలి కనుక అధికారులు కూడా అర్థం చేసుకోవాలని ప్రభుత్వం కూడా ఈ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం ఇలా మీరు మీరు ఆలోచించండి నేను మీడియాను కూడా కొట్టా ఉన్నా మనకు మీడియాలో నేనంతా హైదరాబాద్ తప్ప ఇంకోటి కనబడలేదు ఓకే హైదరాబాద్ చూడండి తప్పులుంటే శిక్షించండి మేము కాదన్నా లక్షల మంది ప్రజలు విష జ్వరాలతో బాధపడుతున్నారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో బెడ్స్ దొరకలేవు ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పేషెంట్లను పెట్టినారు ముగ్గురు ముగ్గురు పేషెంట్లు ఉన్నారు ఒక్కొక్క బెడ్ మీద చివరికి మాకేం ఫోన్లు వస్తున్నాయంటే ప్రైవేట్ హాస్పిటల్లో బెడ్ దొరకలేదన్న జర్రా ప్రైవేట్ హాస్పిటల్ ఫోన్ చేసి ఒక అడ్మిషన్ ఇప్పియవా ఆ పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో ఇవాళ ముప్పై ఆరు శాతం డెంగ్యూ కేసులు పెరిగినాయి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ముప్పై ఆరు శాతం డెంగ్యూ కేసులు పెరిగినాయి ఈ రోజు ఐదు ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఐదు వేల రెండు వందల డెంగ్యూ కేసులు పాజిటివ్ కేసులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి ప్రభుత్వేతర లెక్కలకి చాలా మంది లెక్కల్లోకి రాని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కొన్ని వేల మంది ప్రజలు ఇవాళ డెంగ్యూతో బాధపడుతున్నారు కొన్ని వేల మంది చికెన్ గున్యాతో బాధపడుతున్నారు కొన్ని వేల మంది బాధపడుతున్నారు నిన్నేదో పని నుండి నేను కౌన్సిల్ చైర్మన్ గారికి ఫోన్ చేస్తే చికెన్ గునియా వచ్చింది బైసాబ్ హాస్పిటల్ జాయిన్ అయినా అన్నాడు మన కౌన్సిల్ చైర్మన్ గారు అంటే ఇట్లా ఎవరిని మాట్లాడించినా ఆసుపత్రుల్లో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు దాని మీద ఒక రివ్యూ చేసిందా ప్రభుత్వం ఇంతమంది ప్రజలు మీరు ఏ పత్రికనే తీసుకోండి భైసాబ్ ప్రతి పత్రికలో నేను చూస్తున్నా అయితే ఫ్రంట్ పేజో లోపల పేజో కానీ వార్తలు ఉన్నాయి ప్రజలు విషజురాలతో బాధపడుతున్నారని ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు లాస్ట్ లాస్ట్కి పోతే ఉస్మానియా ఆసుపత్రి ప్రాంగణంలో మూడు ప్రైవేట్ మెడికల్ షాపుల్లో విపరీతంగా ప్రజలు ఇలా మందులు కొనుకున్నటువంటి పరిస్థితి గాంధీ ఆసుపత్రిలో ఏ మెడిసిన్స్ సింపుల్ మెడిసిన్స్ క్లోరోమోజల్ నాక్ ఫార్టీఎంజి గ్లైకోమెట్ ఫ్లకన్జోల్ పారాసిట్మల్ లిక్విడ్ టెన్ఎంజీ అటినాస్ ఎంజీ సారావెట్ క్రీమ్ ఆయింట్మెంట్ అమెక్సోక్లీప్ పెంటాస్ డిజైన్ కాళ్ళ నొప్పులు నొప్పుల మందులు ఈ మందులు లేవు దాకా అసలు మందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేవు బయటకు రాసే పరిస్థితి వచ్చింది మీరు రివ్యూ చేయాల్సింది ఏంటి ప్రజల ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏంటిది ఇవాళ ఎక్కడ చూసినా రాష్ట్రంలో పూర్తిగా పారిశుద్ధ్యం పరికేసింది గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో